స్మైల్. ఉండు.
Thanks చెప్పమా వైషు.
ఇటు చూడు, ఇటు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ఇద్దరిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిట్టి తల్లిది birthday Vlog అనమాట. మొన్ననే birthday చేసినట్టుంది మాకైతే, అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. చూడండి ఎంత క్యూట్గా నిద్రపోతుందో, రోజు రోజుకు పెరిగిపోతుంది అనమాట. మా అల్లరిది అల్లరి చేష్టలు ఎక్కువ చేస్తుంది. అసలు మొన్ననే birthday ఫంక్షన్ చేసినట్టు ఫీలింగ్తో ఉన్నాము, అప్పుడే 1 ఇయర్ అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. ఆడపిల్లలు ఫాస్ట్గా పెరిగిపోతారంటే తెలియదు కానీ ఇట్లా ఇట్లా చూస్తా అంటే ఇట్లా పెరిగిపోతూ ఉంటారు అనమాట. అయితే నిద్ర లేస్తానే మా వైషుకి ఫాస్ట్ కోన్ అదే పనిగా తెచ్చుకున్నాను. మామూలు కోన్ అయితే ఇంక రాత్రంతా ఊరికే రిస్క్ అనమాట. అదే ఫాస్ట్ కోన్ అయితే పొద్దున్నేనే ఒక 5 మినిట్స్ పెట్టుకున్నా చాలు, ఏదో 12 కాడికి కొంచెం రెడ్గా వస్తుందని
నేను ఫోన్
ఉమ్,
అయితే పెడుతూ ఉన్నాను.
పెట్టుకొని నేను
ఉమ్, ఉమ్,
మా ఇట్లా మా చెయ్యి
ఉమ్, ఉమ్, ఉమ్.
సామాన్లు తెచ్చి నేను ఇల్లు పెడతాయి.
సామాన్లు కాదు స్నానం,
అవునా? స్నానం చేసి అనాలా?
నీళ్ళు పోస్తున్నా
సామాన్ తెచ్చి ఇవి
ఉమ్,
స్నానం.
దానం దానం తెచ్చి
ఉమ్,
కదలద్దు కదలద్దు కదలద్దు
నేను ఇల్లు పెడతా.
ఉమ్. గుడికి పోదామా?
స్కూల్కి పోయి
కదలద్దు.
సాముకొని వస్తాం.
స్కూల్కి పోయి ఎగ్జామ్ ఉందంట.
Vaishu, Vaishu,
Vaishu స్కూల్లో ఎగ్జామ్ ఉందంట.
నేను స్కూల్లో ఉంటే
Vaishu, wish you many more happy returns of the day Vaishu.
ఇచ్చినాను.
Thank you so much నాన్నాను.
Thank you so much.
ఈరోజు నీకు ఎవరు విషెస్ చెప్పినా thank you so much అనాల, సరేనా?
Vaishu, Vaishu, happy birthday to you.
love you అనాల.
Happy birthday to you, cake. Happy birthday to you.
Happy birthday Dudu.
కాదు,
అవునేందో చెప్పు.
హ్యాపీ birthday కేక్ అన్నది.
అవునా?
హ్యాపీ birthday కేక్ అన్నది అని
Happy birthday to you.
Happy birthday cake అనాలంట. కాలు కారు పెట్టుకుంటుంది.
ఉండాలి.
Happy birthday to you అనాలా? Happy birthday to you.
ఉన్నిలే.
ఉన్నిలేనా? నువ్వు చట్టాన్ని మార్చేస్తావులే వైషు. ఉన్నిలే, హ్యాపీ birthday కేక్ కనిపిస్తారా?
ఉన్నిలే.
ఏ ఎవరిదన్నా birthday ఉందనుకో, హ్యాపీ birthday కేక్ అని చెప్పు, సరేనా?
ఆడబెట్టుకుంటా.
ఇంతసేపు వీడియో కొంచెం లాంగ్ అయినా కూడా అలాగే ఎందుకు పెట్టానంటే రేపు పొద్దున మా వయసు చూసుకున్నా కూడా దాని మాటలు అది ముచ్చటగా ఫీల్ అవుతుంది, బాగుంటుంది కదా అనేసి అయితే పెట్టాను. కొంచెం మీకు సోది అనిపించింటే స్కిప్ చేసేయండి. ఇంకా నేనైతే ఇక్కడ పాయసం చేస్తున్నాను ఫాస్ట్గా. అసలు పొద్దున్నే లేవాల్సింది, ఆ రోజు ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వైషుకైతే స్నానం చేపించేసి మా ఆయన పూజకు రెడీ చేస్తున్నాడు. నేనైతే పై పనులు చేసుకుంటూ ఇక్కడ ప్రసాదం రెడీ చేస్తున్నాను. దీపం అయితే పెడుతున్నాడు మా ఆయన. ఇంకా వైషుని అయితే రెడీ చేయడానికి ఇక్కడ డ్రెస్ వేస్తూ ఉన్నాను అనమాట. అసలు ఈరోజు లీవ్ తీసుకుందాం అనుకున్నాము, ప్రశాంతంగా నిదానంగా గుళ్ళోనే టైం స్పెండ్ చేద్దాము అనుకున్నాము. లాస్ట్ టైం కూడా ఒంటిమిట్టకి వెళ్ళామన్నమాట, చాలా బాగా అనిపించింది. అసలు ఈరోజు వైషుకి ఏదో ఎగ్జామ్ అంట, ఏం చేద్దాం, నెంబర్ వేసి స్కిల్స్ అంట. అసలు ఇంకా మామూలు అప్పుడే నేను స్కూల్ లీవ్ పెట్టేశానంటే ఇంకా వాళ్ళ టీచర్ ఫేస్ అస్సలు చూడలేము. ఏదో నేను స్కూల్కి పోకుంటే భయపడాల్సి వచ్చినట్టుగా ఫీల్ అయిపోతానైతే నేనైతే ఆమెను చూసి. ఇంకా సరే అనేసి ఇంకా ఆ రోజు ఎగ్జామ్ కదా ఇంకా పంపిద్దాంలే అనేసి గబగబా రెడీ చేస్తున్నాను. వాటికి లేట్ అయ్యింది. ఫోన్ చేసి కూడా ఇన్ఫామ్ చేశాను, ఈ మాదిరిగా వైషు birthday దేవుని కడపకి వెళ్ళేసి వస్తాం, కొద్దిగా లేట్ అవుతుందంటే ఎగ్జామ్ కదా మేడం కొంచెం తొందరగా రాండి అని అనింది. సరే ట్రై చేద్దామని అయితే ఇంకా రెడీ చేస్తా ఉన్నాను వైషుని. దేవుని కడపకే వెళ్ళామన్నమాట ఈసారి మటుకు. ఎంటికలు తీయాల్సింది తీయలేదు కదా అనేసి ఇంకా వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడు కదా అని బయలుదేరుతూ ఉన్నాం అనమాట. డ్రెస్ కూడా ఇక్కడ నేను అమెజాన్లోనే ఆర్డర్ పెట్టాను. షార్ట్ వీడియోలో చెప్పాను, నచ్చితే ఉంచుకుంటా నచ్చుకుంటే రిటర్న్ పెట్టేస్తానని. ఇక్కడ కమ్మలు కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. చిట్టి చిట్టి కమ్మలు, ప్రెస్సింగ్ కమ్మలు, చాలా బాగా వచ్చింది అనమాట. టైట్గా కూర్చునేటట్టు వచ్చింది ఊడిపోకుండా. ఇంకా డ్రెస్ విషయానికి వస్తే డ్రెస్ వచ్చేసి నచ్చింది, ఒకసారి వేసి చూసాం వైషుకి, నాకు మా ఆయనకి నచ్చింది. కుచ్చు కూడా అది కింద లెవెల్గా రాకపోయినా నేను మొత్తం ఇప్పించేసి అయితే నీట్గా డ్రెస్ మళ్ళీ కుచ్చు పెట్టి అయితే కుట్టించాను టైలర్తో. ఇంకా పర్లేదు సెట్ అయింది, బాగుంది అనిపించింది. కాస్ట్ కూడా బాగానే ఉన్నిందిలేండి. ఇంకా ఎంతైనా మెటీరియల్ తీసి కుట్టియాలంటే టైం పట్టుద్ది కదా, దానికైనా ఖర్చు అవుతుంది అనేసి ఇలా అయితే ఫిక్స్ చేసేసాను. కింద లంగా అయితే పెద్దగా వచ్చిందనమాట, లోపల కొంచెము అది అనేది మడతేసి కుట్టించాను నేను. పట్టు డిజైన్ ఉంది కదా, ఎంత పెద్దగా వచ్చిందంటే అసలు పెద్దోళ్ళకి వచ్చినట్టు వచ్చింది చూడండి, ఎంత పెద్దగా ఉందో. అది కొంచెం మడతేసి అయితే కుట్టించాను. ఇంకా జడ అయితే వేస్తున్నాను అనమాట మా చిట్టి తల్లికి. జడకి పెద్ద స్టోరీనే ఉంది. నేను కింద జయ అక్కతో మాట్లాడుతూ ఉన్నాను, ఏదో టాపిక్ వచ్చేసి అనమాట జడల గురించి. ఒకప్పుడే మేలుక్క నేను పెళ్లి కాకముందు అట్లా మా పెద్ద పాపకు కూడా ఏదైనా మగ పిల్లలు ఉన్నా కూడా చిన్న పిల్లలకి శారీ కట్టి జడలు వేసినట్టు రెడీ చేసేదాన్ని ఇంట్రెస్ట్గా. ఇప్పుడు ఇంట్రెస్టే లేకుండా పోయింది వైషుకి. అంటే వైషుకి వెయ్యి ఏముంది సవరం పెట్టు అంటే నా దగ్గర లేదు కానీ నేను ఇస్తాలే పెట్టి రెడీ చేసి జుట్టు ఉంది కదా అనింది. సరే ట్రై చేద్దాం అన్నట్టుగా నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట.
నిజంగా భలే వచ్చింది. అది అయితే ఏం ఊపుకొని తిరిగిందంటే జడని తిప్పుకుంటా వదలనే వదలడం లేదు. ఇంక ఎంతైనా
డ్రెస్కి కూడా కుచ్చది రాలేదు, లెవెల్గా వచ్చింది. అమెజాన్లో ఆర్డర్ పెట్టానా, అది సైజు కూడా కొంచెం లూజ్గా అనిపించింది అనేసి ఇంకా నేను ఏం చేశానంటే కుచ్చు మొత్తం ఇప్పేసేసి దాన్ని మళ్ళా చిన్న కుచ్చుగా పెట్టి అయితే టైలర్తో కుట్టించాను అనమాట. మొత్తానికి ఇట్లా అయితే ఉంది డ్రెస్సు, బాగానే నచ్చింది మాకైతే, అందుకే అలా పెట్టుకునేసాము. పెద్ద పట్టు వచ్చింది చూడండి, కింద ఎంత పెద్దగా వచ్చిందో. ఆ పట్టు ఇంకా కొంచెం మడతేసి అయితే కుట్టించాను, చాలా లాంగ్ అనిపించింది వైషుకి. ఇంకా మా వైషు జడ అయితే ఎలా ఉందో చెప్పేయండి, బాగా వచ్చింది కదా. ఇక్కడ చాక్లెట్లు వచ్చేసి ఇవి తీసుకున్నాను, మిల్క్వి. ఇందులో మిల్క్ ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుండే ఇవి. చిన్నవి హార్ట్ షేప్లో చాక్లెట్లు, మిల్కీ బార్ లాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకా తల్లిదండ్రులతో కాళ్ళు మొక్కి ఆశీర్వదించుకుంటే చాలా మంచిదంట. ఎంత చిన్న పిల్లోళ్ళైనా సరే మనం డైలీ కూడా వాళ్ళకి చెప్పించాలంట. నేను నండూరి శ్రీనివాస గారి వీడియోలో అయితే చూసాను అనమాట, తల్లిదండ్రులు కాళ్ళు మొక్కి ఆశీర్వదించుకుంటే మంచిదని. ఇంకా సరే అనేసి మేము అక్షింతలు వేసి అయితే ఆశీర్వదిస్తున్నాం అనమాట. ఇక్కడ ఇంకా మా మరిది శ్రీకాంత్ వచ్చింటే ఇంకా అతన్ని కూడా వేసి ఆశీర్వదించమని అయితే చెప్తూ ఉన్నాము అక్షింతలించి. ఇంకా స్కూల్కి అయితే టైం అయిపోతూ ఉంది, దేవుని కడపకే వెళ్ళలేదు అసలు, స్కూల్ టైం ఇంట్లోనే దాటిపోయింది. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట బండిలో. ఇక్కడ ఇంకా లాంగ్ కదా దేవుని కడప, కొంచెం ఉన్నా కూడా డిస్టెన్స్, ఇంకా గబగబా అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా వైషు అయితే ముందరే కూర్చోంది, వెనకాల కూర్చుంది, రమ్మంటే కూడా రాలేదు. ఇంకా అక్కడ ఇంకా దేవుని కడపకి వెళ్ళేసి అటు నుంచి అట్టే స్కూల్లో వదిలిపెట్టేసి అన్నట్టుగా బ్యాగ్ కూడా పట్టుకున్నాను అనమాట, టైం లేదనేసి. మొత్తానికి అయితే దేవుని కడపకి అయితే చేరుకునేసినాము మేము. ఇంక ఇక్కడ దేవునికి పూజ చేయించే దానికోసము తులసిమాల 2 టెంకాయలు అయితే తీసుకున్నాను. బయట ఇస్తున్నారు కానీ లోపల మటుకు రిపేర్ జరుగుతుంది, అసలు అక్కడ మెయిన్ గుడికే పంపించలేదు దేవునికి. పక్కన సపరేట్ విగ్రహాలు అయితే పెట్టారు, అక్కడైతే దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉండింది.
తెచ్చుకున్నా.
మెయిన్ గుడి రిపేర్లు జరుగుతుంది అని అయితే అన్నారనమాట. ఇంకా సరే అనేసి అక్కడ దేవునికి దర్శనం చేసుకునేసి ఇంకా అక్కడే
కాళ్ళు కడుకుందరా పా.
గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా గోవిందా.
ఇంకా అక్కడే ప్రసాదం కింద పెరుగన్నాము, అలాగే టిఫిన్ లాగా పొంగల్ కూడా పెడతాండ. ఇంకా అవి తినేసి అయితే లడ్డు కొనుక్కొని అయితే బయలుదేరినాము. ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలకి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడ లడ్డూలు అయితే తీసుకున్నాము, కొండ లడ్డూలు వచ్చినాయి అని అంటే ఇంకా మేము అవి కూడా 2 లడ్డూలు అయితే కొనుక్కున్నాము. వైషు వాళ్ళ ప్రిన్సిపల్కి ఒకటైతే ఇచ్చినాం అనమాట స్కూల్లో. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము ఫాస్ట్గా, టైం అయితే అసలు చాలా అయిపోయింది స్కూల్ టైము. ఇంకా
అక్కడ నుంచి అయితే స్కూల్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. ఫస్ట్ జయాక్క ఉంటే జయాక్కకి చాక్లెట్లు ఇచ్చేసి ఇంకా విషెస్ చేపించుకునేసింది వైషు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా మిద్దె ఎక్కుతున్నాము, పైన వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట. అక్కడికి వెళ్ళగానే చూడండి.
నేను అక్షింతలు బాక్సులు ఇట్లా వేసుకెళ్ళాను. అంటే చాక్లెట్లు ఇచ్చిన తర్వాత అట్లా ఆశీర్వదించుకుంటే బాగుంటుంది అన్న ఐడియాతో పట్టుకెళ్ళాను అనమాట. ఇంకా అక్కడైతే ఆశీర్వదిస్తున్నారు వాళ్ళ టీచరు, వైషు వాళ్ళ మేడం అనమాట. ఈవ క్రిస్టియనే. నేను వైషు వాళ్ళ ప్రిన్సిపల్కి లడ్డు తీసుకొని వెళ్ళాను, అటు నుంచి అంటే దేవుని కడప లడ్డు కదా అనేసి. ఇంకా ఈమె వచ్చేసి క్రిస్టియన్ అనేసి ఇంకా ప్రసాదంగా ఇవ్వలేదు, చాక్లెట్లు ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వైషు అయితే పక్కన పక్కన అన్ని క్లాస్ రూమ్ టీచర్స్ ఉన్నా కూడా వైషు తెలియని వాళ్ళంటే ఎవరు లేరు, అంత అల్లరి పిల్ల అనమాట. అసలు ఈ పిల్ల పేరుతో సహా గుర్తు పెట్టుకొని అయితే చెప్తారు. ఇంకా ఇక్కడ చూడండి ముద్దులు పెట్టేస్తుంది, బుజ్జి తల్లి అంటదంట టీచర్లని, భయమే లేదు. ఇక్కడ చాక్లెట్లు పంచేసినాక నేను వైషుని వదిలిపెట్టి కిందకైతే వచ్చేసాను. ఓ ఏడుస్తుంది అంట. ఇంకా వాళ్ళ మేడం చెప్పి వద్దులేను మేడం మీరు కూర్చోండి, ఒక 2 minutes exam రాపించిన వెంటనే తీసుకెళ్ళిపోండి అన్నారు. ఆ 2 minutes కూడా ఆ పిల్ల రాయలేదు, నేను ఆడ వదిలేసి వెళ్ళిపోతాను అనేసి ఏడుస్తానే ఉంటే ఇంకా వాళ్ళ టీచర్ సర్లేను మేడం రేపు పెడతాలేండి ఎగ్జాము టెస్ట్, మీరు తొడకెళ్ళండి, ఆ పాప ఈరోజు ఏడ్చకూడదు ఏడుస్తుందని అయితే పంపించేశారనమాట.
Thanks చెప్పమా వైషు, అందరు thanks చెప్పు. Thanks all done చెప్పమా, చెప్పాలా చెప్పు. నీకు టీచర్స్ బుజ్జుతాలా వైషు, భయమేనా నీకు?
ఎగ్జాము లేదు స్కూలు లేదు, ఏదో వెళ్ళొచ్చినట్టు అనిపించింది. ఇంకా సరే అని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసినాక ఇంకా వైషుకైతే మొత్తం దిష్టి తీపిచ్చేసి అయితే టిఫిన్ పట్టుకొని వచ్చినాను. వస్తా వస్తా తినింది గుడికాడ పొంగలు, మళ్ళీ అయితే అడుగుతుంటే తీసుకొచ్చాను.
అట్లా అట్లా.
మేమైతే మాజా తెచ్చుకున్నాం మా కోసం. వైషుకైతే పూరి కొనుక్కొని వచ్చి తినిపించేసాను, పడుకోబెట్టేసి. ఇంకా సాయంత్రం వీడియో అనమాట ఇది. కేక్ అని బయలుదేరుతూ ఉండగా అత్తోళ్ళ ఇంటి సైడ్ వచ్చాము. ఈ క్లిప్ చూడండి మీషోలో పెట్టుకున్నాను, నా ఆర్డర్ అనమాట. బాగుంది ఇది. అంటే జుట్టు చింపిరి చింపిరిగా ఉంటుంది కదా, ముందుగా కర్లీ హెయిర్ నా కూతురికి, దానికి పనికొస్తుంది అని అయితే పాయలు పాయలుగా తీసి అటు క్లిప్ పెట్టచ్చు. అలాంటి క్లిప్ తీసుకున్నాను. ఇంకా అత్తోళ్ళ ఇంటి కాడ కొద్దిసేపు వైషుని పెట్టుకొని ఇంక అటు నుంచి అటు కేక్ తీసుకోవడానికి బయలుదేరినాం అంతే. రోడ్డు మీద ఫుల్ వర్షం పడిపోయింది. ఇంక ఇక్కడైతే అంగడికాడ కూర్చోన్నాము, వాన ఎప్పుడు తగ్గుతుందా అని. అసలు birthday మూడంతా ఎత్తిపోయింది. కేక్ ఇంకా బయలుదేరలేదు, వాన పడుతుంది. ఇక్కడ ఈ చాక్లెట్లు చూడండి, ఇవే నేను మార్నింగ్ వైషుకి తీసుకున్నాను. బాగుండే కదా, హార్ట్ షేప్లో మిల్క్ ఫ్లేవర్ అనమాట. మిల్క్ చాక్లెట్ భలే ఉంటుంది చాక్లెట్ కంటే అనమాట.
బాబాయ్ కేక్ అటు తీసుకోపో, అటు తీసుకో.
కేక్.
నేను రాసంగా మారాస్తా, నేను రాసంగా మారాస్తాను. వైషు హాయ్. లేదు, ఉండు.
I SH
నేను
SHNAVI Vaish.
వైషుకి కేక్ తీసుకుంటాను, ఇక్కడ పఫ్ఫులు అయితే తింటూ ఉన్నాం అనమాట. వైషుకి చిన్న కేక్ తీసుకున్నాము, ఎందుకంటే అసలు ఫుల్ వర్షం పడుతుంది, ఏం పెద్దగా డెకరేషన్ కూడా చేయలేదు. అప్పటికే టైం అయిపోయింది అనమాట ఇంటికి వెళ్ళేసరికి, అక్కడక్కడ ఆగి వర్షానికి. ఇంకా ఇంట్లోనే కేక్ కోపిచ్చేసి నేనైతే కప్పులో తీసుకుని వెళ్ళి చుట్టుపక్కల పనిచేసి అయితే వచ్చాను.
స్మైల్. ఉండు, ఉండు, ఒక్క నిమిషం. One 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 అమ్మరాని. Happy birthday to you.
Happy birthday cake.
అదే కదా, చెప్పు. Happy birthday to you Vaishu.
Happy birthday cake.
Vaishu.
ఈ కేక్ వచ్చేసి కూల్ కేక్ అనమాట, బటర్ స్కాచ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టము. మా వైషుకి కూడా ఇష్టమే కూల్ కేక్ అంటే. ఇంకా దాని వరకు మొత్తం తింటాదిలే, ఎంత కావాలంటే అంత అనేసి అడుగుతానే ఉంది ఈ మధ్య 4 డేస్ నుంచి, birthday కేక్ తీపిమ్మా, birthday కేక్ తీపి నాన్న అనేసి. ఇంకా సరే అని కోపిచ్చేసి అయితే ఇంటికాడ పనిచేసాం అనమాట వైషుకి. అంతేనండి, మా వైషు birthday అయితే ఇలా జరిగింది. సింపుల్గా జరిగిన హ్యాపీగానే జరిగింది, బాగా అనిపించింది. జడ ఇలా వేశాను, లాస్ట్కి ఎలా తయారు చేసుకునిందో మొత్తం. మరుసటి రోజు కూడా అడుగుతుంది నాకు జడ ఎమ్మ జడ ఎమ్మ అనేసి. పిచ్చి ముదిరిపోయింది జడ పిచ్చి మా వైషు. జడ ఉంటే ఇలా ఉంటుందా అని వాళ్ళ నాన్న కూడా ఫీల్ అయిపోయాడు అనమాట. వీడియో కొంచెం బోరు కొట్టుంటే సారీ. మా వైషుకి రేపు ప్రతి ఒక్క క్లిప్ గుర్తింపుగా ఉండాలని అయితే అన్నీ ఇలా తీశాను. ముందే చెప్తున్నా, వీడియో ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళారనుకోండి, మా ఇంట్లో దయ్యానికి పట్టించేస్తా, ఆ తర్వాత దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. మీ ఇష్టం, ఆలోచించుకోండి.